అందులో నాకు అనిపించింది the emotion I was feeling was, and నా లిమిటెడ్ సెవెంత్ గ్రేడ్ వరకు నేను రైల్వే కోడూరులో పెరిగాను. ఒక చిన్న మా పెద్ద uncle, one of some of my uncles and those kind of people, I used to see them. There used to be very deep bond, the generation before, the generation before. But when the political political parties వేరే అయిపోయినప్పుడు వాళ్ళవి, but still people around them were rivals fighting for that power, this thing, both were leaders, but they used to have there used to be such a bond between them. ఒక రెస్పెక్ట్ఫుల్ రైవలరీ ఉండేది. ఆ ఎమోషన్లో ఒక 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 రకమైనటువంటి అందం ఉండేది, ఒక రకమైనటువంటి గ్రేట్ స్పిరిట్ అనిపించేది. That's what I start that was started tickling me. ఈ ఊహ బాగుంది, ఈ ఆలోచన బాగుంది,
మీ ఊహ మీకు అందంగా అనిపించింది, Mayasabha లాగా భ్రమ కాదుగా
అందంగా అనిపించింది. సో యా యా ఏదైనా మనకు ఆ ఇన్స్పిరేషన్ ఆ ఇన్స్పిరేషన్ వస్తేనే కదండి రైటర్ బయటకు వస్తాడు.
అదే మీ ఊహ అయితే భ్రమ కాదు కదా, Mayasabha లాగా అయిండొచ్చు.
భ్రమ కూడా అయిండొచ్చు, భ్రమ కూడా అయిండొచ్చు, లైక్ ఆ ఊహ అబద్ధం అయిండొచ్చు కూడా.
అదే
ఎందుకంటే దాన్ని ఇది అబద్ధం అని కొట్టిపారేసే వాళ్ళు ఉన్నారు, ఇది బలమైన నిజం, నువ్వు అనుకున్న దానికన్నా ప్రగాఢమైన స్నేహం అని చెప్పేవాళ్ళు ఉన్నారు రియల్ లైఫ్ క్యారెక్టర్స్ గురించి మాట్లాడినప్పుడు. అందువల్ల నేనేంటంటే ఇది వాళ్ళ కథ, ఈ గొప్ప నాయకుల కథ అని చెప్పి తీయడం అనేది వాళ్ళని తక్కువ చేసినట్టు అవుతుంది అని నేను ఫిక్షనల్ వరల్డ్లోకి వెళ్ళి నా ఇమాజినేషన్లో నేను అనుకున్న ఎమోషన్ని ఒక తెలుగువాడుగా మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలి, నా నా తెలుగు సోదరుడుగా మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వాలి, నా కుటుంబం నా కుటుంబంలో జరిగిన కథలాగా చూస్తే బాగుంటుందనే ఒక ఎమోషన్లో ఆల్మోస్ట్ లైక్ ప్రస్థానంలాగా డీల్ చేసిన సబ్జెక్ట్ మ్యాటర్ ఇది.
ఓకే,
అంటే ఆ కైండ్ ఆఫ్ క్యారెక్టర్స్ని రెస్పెక్ట్ఫుల్గా ట్రీట్ చేస్తూ, ఎంపథెటిక్గా ట్రీట్ చేస్తూ, బట్ అక్కడ ఏంటంటే త్రీ ఫోర్ క్యారెక్టర్స్, ఇక్కడ vast number of characters, huge canvas, immense national political presence ఉంటుంది, and rise and fall of Naxalism, and like you know the casteism and the faction origins, ఇవన్నీ ఈ ఈ దీని అంతటిలో ఒక వ్యూలో central characters, young innocent pure souls, how they get into this world, the political world, and what challenges they face and what challenges their relationship face, వాళ్ళ మధ్య ఎలాంటి ఆ ఫ్రెండ్షిప్ ఎటువంటి షేపులు తీసుకుంది అనేది కంప్లీట్గా మా ఇమాజినేషన్. ఫ్యాక్చువల్ అని వెళ్ళామనుకోండి, ఒక్కొక్కరి ఫ్యాక్ట్ ఒక్కోలా ఉంటుంది. మీకు తెలిసిన, ఇప్పుడు మీరు మరీ దగ్గ అంటే నేను చెప్పొచ్చేమో తెలియదు మీకు, మీరు దగ్గరగా వైఎస్ఆర్ గారికి దగ్గరగా ట్రావెల్ చేసిన జర్నీ ఉంది మీకు.
చెప్పండి.
మీరు చెప్పే facts may not which match with someone else who's also close to Y S R garu, or same case with C B N garu and all. కాబట్టి Everyone's fact is different, everyone's truth truth is different.
అంటే పర్స్పెక్టివ్ మారిపోతుంది, ఫ్యాక్ట్ ఒకటే ఉంటుందండి, బట్ మీరు Analyse చేసేది మారిపోతుంది,
Perspective మారిపోతుంది. యా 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 true. మనం వస్తాం అంటే I always feel మనం మన మనసు ఎలాంటిది అంటే అండి, మన మైండ్ అండ్ హ్యూమన్ మైండ్, ఇప్పుడు ఒక లైట్ వచ్చి ఒక మిర్రర్ మీద పడితే అది యాంగిల్ చేంజ్ అయ్యి వెళ్తుంది. అంటే basically what is coming out is the effect of the mirror, the reflection of the mirror.
reflection of the.
So ఒక్కో మిర్రర్ ఒక్కొక్కలాగా ఉంటుంది. Like you know concave mirror ఒకలాగా ఉంటుంది, కాన్వెక్స్ మిర్రర్ ఒకలాగా ఉంటుంది. అలా మనం అందరం కూడా అట్లాంటి ఒక మిర్రర్స్ బేసిక్గా మన నుంచి మనకు అందే ఇన్ఫర్మేషన్ మన నుంచి బయటకు వచ్చినప్పుడు అది మారిపోతుంది.
అంటే మీరు చెప్పకుండా ఇది రాజశేఖర రెడ్డి గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు క్యారెక్టర్లు కాకుండా నేను మామూలుగా ఫ్రెండ్స్ అని నేను మొదలెట్టానండి అన్నారు ఇప్పుడు మీరు
అవును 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 అంటే సి వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉండి ఉండొచ్చు నాకే తెలియకుండా ఆ ఈవెంట్స్ వల్ల.
కదా. బట్ బయటికి రావడం కంప్లీట్గా చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళ లైఫ్, దానిలో ఉండే ట్రిబులేషన్స్ అండ్ దాంట్లో ఉండే గొడవలు గందరగోళాలు ఇవన్నీ ఉన్నాయి ఇందులో అని చెప్పే బయటకు వచ్చింది కలర్.
యా అవును,
Is it true అండి?
అది మేము చెప్పింది కాదండి. అది అది ఎయిటీ పర్సెంట్ ట్రూ అని నేను ఎందుకు చెప్పలే చెప్తానంటే, ట్రూ కాదని ఎందుకు చెప్పగలనంటే, అగైన్ అండ్ అగైన్ ఇదే ఎగ్జాంపుల్స్ చెప్తుంటాను. మనం కనే కలలో కప్ప, పాము, చెట్టు, పుట్ట ఉన్నాయనుకోండి, ఆ ఆ ప్రతి ఎలిమెంట్ మనమే. నా ఉద్దేశంలో ఒక కథ రాయడం కూడా అంతే. మనం సృష్టించే ప్రతి పాత్రలోనూ రచయిత ఉంటాడు, కానీ రియల్ లైఫ్ క్యారెక్టర్లు ఏవి ఉండవు. In fact it is applicable to even ఓపెన్గా డిక్లేర్ చేసిన యాక్చువల్ బయోపిక్స్ ఆల్సో. ఇప్పుడు ఒక మనిషి డెబ్బై ఏళ్ళ జీవితాన్ని మూడు గంటల్లో మనం చెప్పడం అంటే కల్పన లేకుండా ఇంపాసిబుల్ కదండి.
కష్టం
Like it's logically impossible. So ఓపెన్గా డిక్లేర్ చేసిన బయోపిక్స్, రీసెర్చ్ చేసిన బయోపిక్స్ కూడా పూర్తిగా నిజాలు కాదు. అలాంటప్పుడు ఆ మనం ఆ క్యారెక్టర్ మీద ఉన్న అటాచ్మెంట్ మనం డిస్టర్బ్ చేయకూడదు అని కేర్ తీసుకుంటూ చేసిన చేసిన కథలు ఇంకా కల్పితం. కానీ కొన్ని సిమిలారిటీస్, కొన్ని రిలవెన్సెస్ అండ్ ఆ బ్రాడర్ స్టేట్ ఈవెంచువాలిటీస్లో ఆ క్యారెక్టర్స్ ఇన్ఫ్లుయెన్సెస్ నా ఇమాజినేషన్ ప్రకారం రాసుకుంటూ వెళ్ళాను కాబట్టి ఒక ఎమోషనల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడం కోసం అందులో కొన్ని సిమిలారిటీస్ ఈవెంట్స్ పట్టుకొని జనాలు ఆపాదించుకుంటారు వాళ్ళ వాళ్ళ హీరోస్కి, వాళ్ళ వాళ్ళ అభిమాన లీడర్స్కి లీడర్స్కి అది తప్పు కూడా కాదు, అదో అదొక అందమైన జర్నీ కూడా కథని ఎక్స్పీరియన్స్ చేయడంలో, right?
లీడర్స్కి
But at the same time మీరు నిజాలు నిజాలు మ్యాప్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, చాలా కల్పితాలే కనిపిస్తాయి మీకు. అంటే ఒక ఒక బయోపిక్లోనే నువ్వు కల్పితం, మనం కల్పితం లేకుండా మూడు గంటల సినిమా చెప్పలేనప్పుడు నేను ఫ్రీడమ్ తీసుకొని, క్రియేటివ్ ఫ్రీడమ్ తీసుకొని ఒక ఎమోషనల్ జర్నీ కోసం, అంటే ఒక ప్రస్థానం అనే కథని నేను ఎప్పుడు ఒక రోడ్ టు పర్డిషన్ చూసిన సినిమాలో ట్రిగర్ అయిన ఎమోషన్తో, పర్డిషన్ ఆ ట్రిగర్ అయిన ఎమోషన్తో తెలుసు exactly Exactly.
రోడ్డు పెర్డిషన్ ఎంతమందికి తెలిసింది ఆ cinema road perdition?
So ఆ ఎమోషన్తో నా ప్రపంచంలో ఊహించుకుంటూ నా పాత్రల ద్వారా చెప్పింది. బట్ దాంతో ఫైనల్గా దానిలోంచి వచ్చిన ఎక్స్పీరియన్స్ వేరు, ప్రస్థానం ఎమోషన్ వేరు, రోడ్డు పడేసిన ఎమోషన్ వేరు, the final emotion.
అవును.
End of the day ప్రస్థానం బేసిక్గా ఒక అది అది అలా తీసుకెళ్ళింది నన్ను. అలా దీన్ని ఈ ఈ ఈ రిలేషన్షిప్ని నేను మోర్ ఆఫ్ ఒక హ్యూమనిస్టిక్ యాంగిల్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్ళాను. అదొక గ్యారంటీగా ఒక
అంటే హ్యూమనిస్టిక్ యాంగిల్ అనే ఆస్పెక్ట్ ఇప్పుడు వాళ్ళిద్దరూ, మనం let's talk practically అండి.
యా of course of course yeah
Rajasekhara Reddy గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఒకేసారి ఒకే పార్టీలో young ministers, young people.
minister ఎమ్మెల్యేలు అయ్యారు అవును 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 Yeah
Anjaiah గారి cabinet, jumbo cabinet first entry వాళ్ళు.
okay జంబో క్యాబినెట్ అనేవాళ్ళ ఏమనేవాళ్ళు? ఎయిర్ బస్ క్యాబినెట్ అనేవాళ్ళు. జంబో క్యాబినెట్, జంబో క్యాబినెట్ అనేవాళ్ళు.
ఎయిర్ బస్ అనేవారు, జంబో క్యాబినెట్ అనేవారు, జంబో క్యాబినెట్ అనేవారు.
అవును కరెక్టే కరెక్టే జంబో క్యాబినెట్.
దాంట్లో వాళ్ళు ఎంట్రీ. తర్వాత ఈయన టీడీపీలోకి వచ్చేస్తున్నప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారిని వచ్చిమని అడిగారు,
అవునా? ఓ నాకు తెలీదు ఆ ఫ్యాక్ట్.
వచ్చిమని అడిగారు. ఆయన రాను, నేను కాంగ్రెస్ని వదిలిపెట్టి రాను, it is like my mother అని చెప్పి ఆయన రానని చెప్పారు.
ఓ ఓకే,
సో ఫస్ట్ కాన్ఫ్లిక్ట్ అక్కడ స్టార్ట్ అయింది.
ఓహో,
దీనికి ఏదైనా మీరు ఒక రీసెర్చ్ లాగా ఏమైనా చేశారా?
నాకైతే తెలియదు అసలు ఈ ఫ్యాక్ట్.
మీ మీ అంత మీ ఇమేజినేషన్ మీద వెళ్ళిపోయారా?
లే లేదు లేదు, మీరు చెప్పినట్లు ఉండదు నా కథలో, నా ఇమాజినేషన్ ప్రకారం వెళ్తుంది.
అంటే ఫ్యాక్ట్స్ గట్ట ఏమైనా ఉంటాయా? అన్నీ మీరు కల్పితంగా రాసుకున్నారా?
అంటే మీకు మీకు కాయిన్సిడె కాయిన్సిడెంటల్గా యాదృచ్ఛికంగా కొన్ని ఫ్యాక్ట్స్ కనిపిస్తాయి.
ఇప్పుడు
ఆ కనిపించినవి మీరు పోల్చుకొని ఫ్యాక్ట్స్ అనుకుంటారు. మీకు తెలిసిన అంటే అగైన్ ఫ్యాక్ట్స్ కూడా ఎవరెవరికి ఏం తెలుసు అనేది వేరే మనకు తెలియదు కదా. మీకు ఫ్యాక్ట్స్ అనిపి ఇది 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 అలా జరగలేదు అనిపించినవి నాకు కల్పితలే, ఎందుకంటే నాకు ఆ లైసెన్స్ కావాలి కథ చెప్పడానికి. సో అందుకని నేను వాళ్ళ కథని చెప్పలేను.
కాదు సార్, మీరు సెల్ఫ్ కాంట్రడిక్టరీగా పరస్పర వైరుధ్యంగా ఉన్నది మీరు చెప్పింది. మీరు ఇందాక ఏం చెప్పారు?
చెప్పండి.
ఒక టాప్ యాంగిల్లో మన స్టేట్లో జరిగిన పొలిటికల్ ఎవల్యూషన్ అంతవరకు అసలు all sealed sealed cover C Ms N T Rama Rao వచ్చే వరకు అదే కదా.
yeah అవును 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 అవును
అది దాని మీద నేను చేస్తున్నానని చెప్పారు. చెప్పినప్పుడు ట్రూ ఈవెంట్స్,
ఆ టర్నింగ్
వాస్తవిక వాస్తవికమైన మలుపులు అవి లేకుండా మీరు దేన్ని కన్విన్స్ చేసి చెప్తున్నారు?
యా యా అదే సి ఇప్పుడు ఈవెంట్ అనేది టాప్ వ్యూలో ఈవెంట్ బేసిక్గా turning point state, like for example ఒక ప్రాంతీయ పార్టీ పుట్టడం అనేది ఒక టర్నింగ్ పాయింట్. అందులో ఉన్న డీటెయిల్స్ అనేవి I cannot I don't know them ditto, I don't know them exactly. ఆ పరిణామాలు ఎగ్జాక్ట్గా ఎలా జరిగినాయో తెలీదు. బట్ నా ఇమాజినేషన్లో, నా ఊహలో దానిలో ఒక డ్రమటిక్గా మనం మనం ఒక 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 డ్రమటిక్ ఇంపాక్ట్ కోసం రాసే డిజైన్లో ఆ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్గా కల్పితమే అవుతాయి. ఎందుకంటే బయోపిక్లో కూడా అదే చేయగలం. ఇప్పుడు మీరు పొద్దున్న ఇంట్లో బయలుదేరారు అనుకోండి, మీ గంట సేపట్లో ఈరోజు ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ జరిగే వరకు జరిగిన పరిణామాలను ఒక ఇంట్రెస్టింగ్ అందమైన కథగా చెప్పాలనుకున్నప్పుడు I might decide to club few events happening within ఈ రూమ్లో ఒకటి, ఈ రూమ్లో ఒకటి, విత్ ఇన్ అంటే you will you will weave things, you will change lot of facts.
అదేలేండి, అల్లుకుంటాం.
అల్లుకుంటాము.
అప్పటి నుంచి ఏం జరిగింది?
చాలా ఆ, చాలా ఫ్యాక్ట్స్ని ఇగ్నోర్ చేయాల్సి వస్తుంది, చాలా కల్పించాల్సి వస్తుంది. End of the day, that is what is the story writing process. Like ప్రస్థానం ఎగ్జాంపుల్ చెప్పినప్పుడే దానిలోకి వచ్చి ఆ ఎమోషన్లోకి వచ్చి హ్యామ్లెట్ కలిసిపోయింది. దానిలో నుంచి మళ్ళీ ఇంకొక ఇంకొక అవసరాలు ప- ప- అదే there are no people there are people live for their desires అనే ఒక థీమ్ ఒకటి బయటకు వచ్చింది. అదే ఆ సినిమా ట్యాగ్ అయింది. ఇప్పుడు నేను రోడ్ టు పర్డిషన్ చెప్పినా కూడా రోడ్ టు పర్డిషన్ గుర్తురాదు జనాలకి. నేను ఓపెన్గా కన్ఫెస్ చేస్తున్నది, రైట్? ఇన్స్పిరేషన్ అదని. So that is the kind of writer's journey I go through anything. So కాబట్టి ఇది ఇది I want people to enjoy as my story.
అవును, మీ స్టోరీలోనైనా మీరు ఎటో ఒక వైపు లీనియన్స్ తీసుకోకుండా ఎంతకన్ని మీరు దాన్ని అట్లాగా డ్రైవ్ చేయగలుగుతారు?
Yeah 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 అది ఉండదు, అది అది లేదు. నేను మామూలుగా చేసే రిపబ్లిక్ లాంటి కథలో కూడా, ఈవెన్ హీరో విలన్లో ఉన్న కథలో కూడా నేను చాలా గ్రౌండెడ్ బేసిస్ ఇస్తూ ఉంటాను. కాబట్టి when I'm dealing with like when I'm dealing with like few heroes, like two heroes or ఒక టూ హీరోస్, లైక్ నా ట్రిపుల్ ఆర్ అనుకోండి ఇది, రైట్?
మీ ట్రిపుల్ ఆరా?
నా నా పూర్ మ్యాన్స్ ట్రిపుల్ ఆర్ అనుకోండి, <laughs> ఒక లో బడ్జెట్ ట్రిపుల్ ఆర్ అనుకోండి దీన్ని, రైట్?
No budget triple R.
yeah, ఒక ఒక ఫ్యాంటసీ స్పేస్లో కాకుండా ఒక రియలిస్టిక్ స్పేస్లో ట్రిపుల్ ఆర్ అనుకోండి. మోటార్ సైకిల్ డైరీస్ అనుకోండి. Motorcycle Diaries is realistic film కదా.
అవును,
So there was an imagination of Che Guevara's life at certain segments wise. Like somebody recently, we know మహాభారతంలో, రామాయణంలో సీత లైఫ్ గురించి, సీత పుట్టింది, తర్వాత సమ్వేర్ ఇన్ బిట్వీన్ ఇంత ఏజ్, ఈ ఏజ్ వచ్చే వరకు కథ లేదు అని ఎవరో ఇమాజిన్ చేసుకుని దాని మీద కథ ఒకటి ఏదో ఆ, రాస్తున్నారు. లో- అలా నేనేమంటానంటే మనకు రియల్ లైఫ్లో ఓన్లీ ఏవో గ్రాండ్ ఈవెంట్స్ తెలుస్తాయి, బట్ వాటి వెనకాల జరిగిన బ్యా బ్యాక్గ్రౌండ్ డ్రామా ఇవన్నీ కూడా మనం ఊహాజనితాలే.
అఫ్ కోర్స్ మీరు అన్నది కరెక్ట్.
యా యా
ఆ పార్ట్ ఫిల్ చేయాలంటే ఎక్కడో ఒక లిబర్టీ తీసుకుని రాయాలి.
యా లిబర్టీ తీసుకొని యా
కానీ ఇక్కడికి వచ్చిన దీంట్లో ఈ ఈ మీ వెబ్ సిరీస్లో
ఛాలెంజ్ అనొచ్చు మీరు.
challenge active characters in the last, అంటే రామారావు తెలుగుదేశం పెట్టిన నాటి దగ్గర నుంచే మొత్తం మార్పులు చేర్పులు రాజకీయంగా వచ్చేసాయి.
Yeah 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 yeah
అంతవరకు అనామకులుగా ఉన్న వాళ్ళు కూడా అందరూ రాజకీయంగా ఎదిగారు, గుర్తింపు తెచ్చుకున్నారు రామారావు సారథ్యంలో.
అవును yeah
అక్కడి నుంచే కదా మలుపులన్నీ, అంతకుముందు అంతా ఏముంది ఇప్పుడు.
yeah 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 అవును
సో అక్కడి నుంచి ప్రతిదీ అందరికీ తెలుసు.
yeah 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 true
Ramarao made politics to the utility of the public.
yeah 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 అవును ప్రాబ్లీ అప్పటి వరకు ఉన్న ఒక చిన్న నిర్లిప్తత అనేది కొంచెం
అందరికీ, చదువుకున్నవాడికి చదువుకున్నవాడికి పోయి
And ఆ- సో ఆ ప్రపంచాన్ని ఒక ఇద్దరు young aspiring leaders point of view చూడడం చాలా అందంగా ఉంది కదండి.
ఆ, బాగుంది. అంటే
Sudden turn of event, that's what excited me actually. Like, I want to see the world before those kind of turning points or ఆ ప్రపంచాన్ని ఆ వరల్డ్లోకి ఏళ్ల కళ్ళతో గ్రౌండ్ లెవెల్ నుంచి చూడాలనిపించింది నాకు.
కానీ మీరు మీ-
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.